తదుపరి టీం ఓజస్విని టీం సిద్ధంగా ఉన్నారు. డైరెక్ట్గా ఫిఫ్త్ రౌండ్తో ఎంటర్ అయిపోయి సిక్స్త్ రౌండ్లో అప్పుడే ఎలిమినేషన్ అంత టఫెస్ట్ కాంపిటీషన్కి సిద్ధపడిపోయారు. ఓకే, కాన్ఫిడెంట్గా పాడాలి. ఓకేనా ఓజస్విని? ఏ కీర్తన సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
అందరిలోన ఎక్కుడు హనుమంతుడు.
ఏ రాగం?
వసంతరాగం.
ఓకే, కాన్ఫిడెంట్గా పాడండి. ఓకేనా? ఫైనల్స్కి వెళ్ళాలి మరి. Okay, all the best.
అందరిలో నాయకుడు హనుమంతుడు, కందువ మతంగగిరి కాడి హనుమంతుడు. అందరిలో నాయకుడు హనుమంతుడు, కందువ మతంగగిరి కాడి హనుమంతుడు. అందరిలో నాయకుడు హనుమంతుడు. కనక కుండలాలతో కౌపీనముతోడ జనించినాడు ఈ హనుమంతుడు. కనక కుండలాలతో కౌపీనముతోడ జనించినాడు ఈ హనుమంతుడు. ఘన ప్రతాపముతోడ కఠిన హస్తాలతోడ, ఘన ప్రతాపముతోడ కఠిన హస్తాలతోడ పెనుతోక ఎత్తినాడు పెద్ద హనుమంతుడు. పెనుతోక ఎత్తినాడు పెద్ద హనుమంతుడు. అందరిలో నాయకుడు హనుమంతుడు, కందువ మతంగగిరి కాడి హనుమంతుడు. అందరిలో నాయకుడు హనుమంతుడు. దివిరి జలధి దాటి దీపించి లంక ఎల్ల అవలై వలసేసే హనుమంతుడు. దివిరి జలధి దాటి దీపించి లంక ఎల్ల అవలై వలసేసే హనుమంతుడు. వివరించి సీతకు విశ్వరూపము చూపుతా, వివరించి సీతకు విశ్వరూపము చూపుతా, ధ్రువమండలము మోచే దొడ్డ హనుమంతుడు. ధ్రువమండలము మోచే దొడ్డ హనుమంతుడు. అందరిలో నాయకుడు హనుమంతుడు, కందువ కందువ మతంగగిరి కాడి హనుమంతుడు, అందరిలో నాయకుడు హనుమంతుడు. స్థిరమైన మహిమతో దివ్య తేజముతోడ అరసి దాసులగాచి హనుమంతుడు. స్థిరమైన మహిమతో దివ్య తేజముతోడ అరసి దాసులగాచి హనుమంతుడు. పరగ శ్రీ వెంకటేశు పంటై సేవింపుచు, పరగ శ్రీ వెంకటేశు పంటై సేవింపుచు, వరములేచి బొడవాటి పెద్ద హనుమంతుడు, వరములేచి బొడవాటి పెద్ద హనుమంతుడు, అందరిలో నాయకుడు హనుమంతుడు. కందువ మతంగగిరి కాడి హనుమంతుడు, అందరిలో నాయకుడు హనుమంతుడు. కందువ మతంగగిరి కాడి హనుమంతుడు, అందరిలో నాయకుడు హనుమంతుడు. హనుమంతుడు హనుమంతుడు.
Well done Ojaswini team, చాలా చాలా బాగా పర్ఫామ్ చేశారు. మన జడ్జెస్ని అడిగి రిమార్క్స్ ఏంటో తీసుకుందాం. విద్యాభారతి మ్యామ్, ఎలా అనిపించింది?
టీమ్ లీడర్ చక్కగా లీడ్ చేస్తుంది కదా, బాగుంది. టైం తక్కువ పాపం వీళ్ళకి నేర్చుకోవడం పాపం.
అవును.
ముఖ్యంగా ముందు వరుసలో ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళు ఎలా కంఠస్థ పట్టేస్తున్నారో ఈ లిరిక్ నాకు అర్థం కావట్లేదు. అంతే 24 గంటలు ఇచ్చారట వాళ్ళకి టైం. అసలు నిజంగా అదృష్టమే ఇలాంటి వాళ్ళని మనం చూడగలగడం, ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనడం. బాగుందమ్మా, ఇంకా చక్కగా ఫైనల్స్కి వెళ్ళిపోతున్నారు, ఇంకా లెవెల్ పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసి ఇంకొంచెం సాధన, ఓకే, కాన్ఫిడెన్స్ ఇంకొంచెం. All the best.
Thank you. Thank you ma'am.
Ramaprabha గారు, మీకు ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
ఒక 24 గంటల్లో 3 చరణాలు, పల్లవి అనుపల్లవి అంటే 4 3 12, 14 లైన్లు రిపీట్ చేయకుండా ఉండేటువంటి ఒక 14 పాదాలు కంటతా పట్టాలి, సంగీతపరంగా పాడాలి, శృతి చూసుకోవాలి, లయ చూసుకోవాలి. ఇవన్నింటికి ఒక 24, 26 గంటల ముందు వాళ్ళు చేశారంటే నిజంగా దానికైతే మేము కాంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా, దానికి మెచ్చుకోవచ్చు. సో ఏంటంటే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు కదా, అందుకని ఈ కృషి ఇలాగే కంటిన్యూ చేయాలి. ఇవాళ ఏదో కాంపిటీషన్ ఉందని కాదు, ప్రతిసారి ఒక ఛాలెంజ్ కింద, ప్రతి కృతి ప్రతి కాంపోజిషన్ ఒక ఛాలెంజ్ కింద తీసుకుని చక్కగా మీ ట్రెజర్ బాక్స్లో నింపుకోవాలి, డిపాజిట్ చేసుకోవాలి, డిపాజిట్ పెంచుకోవాలి.
మీ సంకీర్తనల భాండాగారాన్ని. అక్కడ అన్నమాచార్య అర ఉంటుంది తెలుసా? తిరుమల కొండ మీద స్వామివారి గుడి. మనం ఇటు తీర్థం తీసుకుని ఇటు రాగానే అక్కడ తాళపాక Annamayya సంకీర్తన అర ఉంటుంది కదా, అలా నిండా రాగిరేకులు, అందులో సంకీర్తన భాండాగారం ఉంది.
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
ఆ సంకీర్తనలన్నీ కూడా మనం సాధన చేసి మీ భాండాగారంలో సంకీర్తనల్ని పెంచుకోవాలి. All the very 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 best.
Okay ma'am.
చివరికి ఇందులోనే అందరిలోనే ఎక్కుడని చెప్పి మతంగగిరి కాడి అని మళ్ళీ ఒక మాట చెప్తారు. మతంగగిరి కాడి హనుమంతుడు, హనుమంతుడని చెప్తారు. రకరకాల స్థలాల్లో విజయనగరాన్ని అని కూడా చెప్తారు అన్నమాచార్యుల వారు. విజయనగరం అయి ఉంటుంది బహుశా. ఆ పెద్ద రాజా సంస్థానంలో ఎక్కడో చోట హనుమంతుడు ఉండుంటాడు. ఆయన గురించి ఆయన ఎలివేట్ చేస్తూ రాసిన సంకీర్తనలు. ఈ రకంగా మతంగగిరి కాడి హనుమంతుడు. All the very best.
Thank you Ramaprabha గారు, విద్యాభారతి గారు చాలా చక్కగా పర్ఫామ్ చేశారు.
Thank you ma'am.
ఓజస్విని టీం మరి ఆల్ the best. Next ఫైనల్కి వెళ్తున్నారో లేదో చూసేద్దాం. మీరు అన్నట్టుగా చిన్నపిల్లలు అంటే సాధన ఇది కేవలం ప్రతీది ఇప్పుడు వీళ్ళ పేరెంట్సే చూడాలి. స్కూల్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అలా డిపెండ్ అయిన వీళ్ళు ఈ సాధన కోసం ఇది కేవలం వాళ్ళకి రెస్పాన్సిబిలిటీని పెంచుతుంది. అంటే చదువుల్లో బట్టి బట్టి ఇంత ఉంది కదా, అక్కడ కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, కేవలం సంగీతపరంగా కాకుండా కదా.
ఖచ్చితంగా.
Correct correct correct.
ఖచ్చితంగా.
Okay, all the best Ojaswini team. చూద్దాం మరి మనం ఫైనల్కి వెళ్దామో లేదో చివరి వరకు ఉండి తెలుసుకుందాం. ఓకేనా? Thank you so.